ఆయనకెవరైనా చెప్పండయ్యా, కనీసం ఎవరికైనా చూపించండయ్యా అని చెప్పాలని కొందరికుంది. ఇంకొందరైతే అసలు ఆయన అలా ఉంటేనే మాకు బాగుంటుంది, మళ్ళీ మేమే గెలుస్తామంటున్నారు. ఇదంతా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గురించి. అవును, అమరావతి గురించి లేటెస్ట్ గా ఆయన చేసిన కామెంట్స్ చూస్తే ఎందుకు ఆయన మళ్ళీ ఇలా మాట్లాడాడు, ఇలా మాట్లాడినందుకే కదా మనం అధికారానికి దూరమయ్యాం, మళ్ళీ ఎందుకని వైసీపీలోనే రీసౌండ్ వస్తోంది. మరి ఆయనకు సలహాలు ఇచ్చేదెవరు ఏమో గాని కాస్తో కూస్తో మళ్ళీ ఊపిరి వచ్చిందనుకుంటే అది కూడా చెడగొట్టేశాడని ఇంకొందరు తిట్టుకుంటున్నారు.
In the initial first phase, you said you wanted fifty thousand acres and you need two crores per acre to lay these roads, give electricity, give in water, connect them with sewerage system. And to provide for this, according to your own D P R, you said it requires two crores per acre. Because of the, probably because, because of your scams, or probably because of reasons known to you alone. Now you and your Benamis have procured land here, so you've decided the capital here. Now for fifty thousand acres, at the rate of two crores per acre, according to your own D P R, it costs one lakh crores. Now this one lakh crores, God knows when it's going to come, God knows how it's going to come. Forget about that aspect. Now you want to add one more fifty thousand acres of land. You want to add another fifty thousand acres of land, which costs you another one lakh crores. So you're actually talking about two lakh crores requirement, one lakh acres of land you want to develop. What kind of insanity is this when the first fifty thousand acres itself is not developed, when the farmers are crying about it, that what have you done? Why did you take our land? We are left with nothing now, and there is no development also because of one lakh crores that is required to lay the roads, to lay the drainage, to lay the current, to lay the sewerage. So that this is the situation there. You're talking about acquiring another fifty thousand acres. So the insanity is prevailing.
Amaravati కృష్ణానదిలో కడుతున్నారని, అది కరెక్ట్ కాదని, అసలే ఇంకా పనులు కాకపోతే మరో ల్యాండ్ పూలింగ్ ఎందుకని జగన్ ప్రశ్నించాడు. అసలు మంచి మెజారిటీతో అధికారం అప్పజెప్తే చేసిందేంటి? సంక్షేమ పథకాలన్నీ అమలు చేసినా ఎందుకు మద్దతు రాలేదు? అవే గెలిపిస్తాయని ఆశపడ్డా ఎందుకు జరగలేదు? ఎందుకంటే ఇందుకే ఇలా అమరావతి మీద ఏడవడం, మూడు రాజధానులని చెప్పి దానిని చంపేయాలని చూడడం, ఇవన్నీ అమరావతి ప్రాంత ప్రజలకే కాదు మిగతా ప్రాంత ప్రజలకు కూడా నచ్చలేదు. ఎందుకంటే ఆ యాటిట్యూడ్ నచ్చదు, జనం ఈగో హర్ట్ అవుతుంది, కోపం పెరుగుతోంది. ఓటు వేసేటప్పుడు చూపించేశారు మొత్తం సంక్షేమమే, అదే జరిగితే తనకు ఓట్లు ఆటోమేటిక్గా పడతాయని అనుకున్నాడు. వాటి కోసం పోలవరం వదిలేశాడు, మినిమం కాలువల్లో పూడికలు కూడా తీయకుండా వదిలేశాడు. అందుకే పథకాలు తీసుకున్న వాళ్ళు కూడా ఓటు వేయలేదు. అయినా ఓడిపోయిన కొన్ని నెలలు మాత్రమే ఓపిక పట్టి మళ్ళీ మొదలు పెట్టేశారు. తెలివైన నాయకుడు ఏం చేస్తారు? అమరావతిలో ల్యాండ్ ఇచ్చిన వారికి ప్లాట్లు ఇచ్చారా లేదా, ఇవ్వకపోతే ఎందుకు ఇవ్వలేదని ఫైట్ చేయాలి. రెండో విడత ల్యాండ్ పూలింగ్ లో ప్యాకేజ్ ఎలా ఇవ్వాలి, రైతుల అభ్యంతరాలేంటో వారి తరపున మాట్లాడాలి.
నువ్వే వాళ్లకు టీడీపీ రంగేసి అది వద్దు ఇది వద్దు అంటే నీ వెనుక ఇంకెవరు మిగులుతారని వాళ్ళ పార్టీలోనే ప్రశ్నిస్తున్నారు. నా శత్రువు తెలుగుదేశం కాబట్టి, వారిని ఒక కులం మోస్తుంది కాబట్టి వారిని తొక్కితే టీడీపీని తొక్కేయచ్చు అనుకుని బోల్తా పడ్డాడు జగన్మోహన్ రెడ్డి. అదే పథకాలు అమలు చేసి మిగతావి కూడా చేస్తూ అభివృద్ధిని చూపించి ఉంటే, ఈ తొక్కుడు కార్యక్రమాలు వదిలేసి ఉంటే మళ్ళీ సీఎం అయ్యేవాడు. అందుకే మన బ్రెయిన్ మారకుండా మన స్టేటస్ మారినా కథ మొదటికే వస్తుందని అంటుంటారు పెద్దలు. ఇప్పుడు జగన్ వ్యవహారం కూడా అలాగే ఉందంటున్నారు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.